ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord. మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో వాక్యం సెలవిస్తుంది, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్య తాళము చెవులు నేను నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేనిని బంధిస్తావో నేను పరలోకమందు దాన్ని బంధిస్తాను. నువ్వు భూలోకమందు దేనిని విప్పుదువో దానిని పరలోకమందును అది విప్పబడును అని దేవుడు వాక్యం ఇక్కడ సెలవిస్తుంది కదా. కాబట్టి నీవు పేతురువు. పేతురు అనే పదానికి అర్థం ఏమిటంటే బండ కదా. కాబట్టి క్రీస్తు ఏమంటున్నాడు ఇక్కడ? ఈ బండ మీద నా సంఘము నేను కడతాను అంటున్నాడు. పేతురు అంటే బండ. క్రీస్తు ఎక్కడ కడతారన్నాడు సంఘము? బండ మీద. బండ మీద కట్టిన సంఘం ఎలా ఉంటుంది? గాలి, వాన, వరదలు ఎన్ని వచ్చినా బండ మీద కట్టబడిన ఆ ఇల్లు నిలబడుతుంది, ఆ సంఘం కూడా నిలబడుతుంది. అంటే క్రీస్తు యేసే ఆ బండ. కాబట్టి ఆయన బండ మీద మనల్ని కట్టాలనుకుంటున్నాడు. కట్టాలనుకొని ఏమంటుండు? పేతుర్ని, పేతురు అంటేనే బండ కదా. కాబట్టి అక్కడ దేవుడు ఆ మాట సెలవిస్తున్నాడు. ఆయన ఏమంటాడు? పాతాళలోక ద్వారాలు దాని ముందట నిలవలేరు. దేని ముందట? సంఘము ముందు. దేవుడు ఇయ్యబోతున్న సంఘము, దేవుడిచ్చినటువంటి సంఘము క్రీస్తు అనే బండ మీద కట్టినప్పుడు, పేతురు అనే బండ మీద కట్టినప్పుడు ఆ సంఘం ముందు ఏం నిలవలేవంట? పాతాళలోక ద్వారాలు. పాతాళలోకం అనగానే ఏడుపుయు, పండ్లు కొరుకుటయు, వేదనయు కదా ఉంటాయి. కాబట్టి అవి ఏ మాత్రమును సంఘం ఎదుట నిలబడలేవు అంటున్నాడు. ఎందుకు నిలబడలేవు అంటున్నాడంటే, నీ భూలోకంలో పరలోకపు తాళం చెల్లి నీకు ఇస్తాను, భూలోకంలో నువ్వు దేనిని బంధిస్తే పరలోకంలో అది బంధించబడును అన్నాడు కదా. విప్పితే విప్పబడును అన్నాడు. కాబట్టి ఎందుకు నిలవనేరవనంటే పేతురుకు దేవుడు సర్వ అధికారం ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? పరలోక రాజ్య అధికారం ఇచ్చాడు. ఇచ్చి ఆయనకు తాళం చెవి ఇచ్చాడు కదా. పరలోక రాజ్యం అధికారము తాళం చెవి ఇచ్చాడు. అంటే ఆ రాజ్యానికి అంతటికి వేసిన ఆ గొప్ప తాళాన్ని విప్పుటకు, ఆ తాళాన్ని విప్పి లోపలున్న సమస్తం పైన అధికారిగా ఉండడానికి. అంటే తాళము చెవి విప్పగానే ఇంట్లోకి వస్తామా లేదా? ఇప్పుడు ఒక వ్యక్తిని నమ్మి ఇల్లును అప్పచెప్తామంటే మొట్టమొదటగా ఆ ఇంటి కంటే ముందటగా మొదటికి మనిషికి ఇచ్చేది ఏంటి? తాళం చెవి కదా. తాళం చెవి ఇచ్చిన మనిషి తాళం చెవిని పట్టుకొని అదే విధంగా ఉంటాడా? తాళము తీస్తాడు. తాళము తీసి లోనికి వస్తాడు కదా. వారు నమ్మారు కాబట్టి తాళం తీసుకొని లోపలికి వచ్చి ఏదైనా వర్క్ ఉంటే చేయొచ్చు. అంటే ఉదాహరణగా చెప్తున్నాను నేను కదా. ప్రతిదాన్ని అంటే ఇదిగో మా ఇంట్లో ఆ వస్తువు ఉంది అని కూడా చెప్తారు వాళ్ళు కదా. ఏదైనా నాకు కావాలి అని అంటే తాళం చెవిచ్చి ఆ ప్లేస్లో ఆ వస్తువు ఉంది నువ్వు తీసుకో అన్నప్పుడు వచ్చి ఆ వ్యక్తి తాళం తీసి ఆ వస్తువును తీసుకొని వెళ్ళిపోతాడు. అంటే ఏ అధికారం ఇచ్చారు వాళ్ళు? ఇంటిపైన అధికారం ఇచ్చారు. అదేవిధంగా పేతురుకు కూడా దేవుడు ఇక్కడ ఇంటిపైన అధికారం ఇచ్చాడు, పరలోక రాజ్యం పైన అధికారం ఇచ్చాడు. ఆ అధికారాన్ని ప్రజలకు ఏ రీతిగా వ్యక్తపరచాలి, ఏ రీతిగా ప్రజలకు బోధించాలి, అధికారాన్ని ఏ విధంగా ప్రజలు పొందుకున్నట్లు చేయాలి అని పేతురుకు దేవుడు సమస్త అధికారాన్ని ఇచ్చాడు. ఇప్పుడు పేతురు తాళం చేయి పెట్టాడు కదా, అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా విప్పుతున్నాడు. పరలోకపు తాళము చెవులు నేను నీకు ఇచ్చేదను అన్నాడు కదా. ఇప్పుడు బ్యాంకులో నగలు పెడతాం మనం. నగలు పెట్టినప్పుడు ఒకటి వాళ్ళ దగ్గర ఉంటుంది లాకర్కి, ఒకటి మన దగ్గర ఉంటుంది కదా. మనం విప్పాలి, వారు విప్పాలి, అయితేనే అందులోంచి నగలు తీసుకొని అలంకరించుకోగలుగుతాం కదా. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే పరలోకపు అధికారం కూడా పేతురుకు దేవుడిచ్చి ఉన్నాడు. పేతురు విప్పుతున్నాడు, దేవుడు విప్పుతున్నాడు కదా. నువ్వు విప్పితే నేను విప్పుతా అన్నాడు, నువ్వు బంధించితే నేను బంధిస్తా అన్నాడు. విప్పుతున్నారు కాబట్టి పేతురు కట్టిన సంఘం ముందు ఏది నిలబడలేదు. పేతురు దేవుడి రాజ్యాధికారాన్ని బోధిస్తుండగా 3000 మంది మార్చబడ్డారు ఒకే రోజు, అంటే ఒకే సమయంలో. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, అధికారముతో కూడిన వాక్కు అయినా, అధికారముతో కూడిన ప్రార్థన అయినా, అధికారంతో కూడిన ప్రవచనమైన, అధికారముతో కూడిన ప్రసంగమైన అది బలముగా ఉంటుంది. ప్రజల హృదయాలు తాకి ఆ హృదయాన్ని దేవుడి వాక్యం వైపు రేకెత్తిస్తుంది. ఇది దేవుడి సత్యము అని కదా. కాబట్టి పాతాళ లోకానికి అధికారము లేకుండా పరలోకానికి మాత్రమే అధికారం ఇచ్చాడు దేవుడు. దేని ముందు? దేవుడు క్రీస్తు పేతురు అనే బండ మీద తన సంఘాన్ని కడుతున్నాడు. తన సంఘము ముందు, దేవుడు నిరూపించిన ఆ జీవమైన సంఘం ముందు, ఆ సంఘంలో దేవుడు ఉంచబోయే మహిమ ఎదుట, దేవుడు ఉంచబోయే సర్వకార్యముల ఎదుట పాతాళ లోకము ఏమాత్రము నిలవనేరదు. అంత సమృద్ధి, అంత ఆరోగ్యము, అడిగిన ప్రతిదెల్లా పొందుకున్నారు. దేని ద్వారా? అధికారము ద్వారా. ఆ అధికారాన్ని దేవుడు ఈ రోజు మనకు కూడా ఇవ్వాలనుకుంటున్నాడు. మనము క్రీస్తును చూస్తున్నామా? పేతురు క్రీస్తును వెంబడించాడు కదా, క్రీస్తును వెంబడించాడు, క్రీస్తును అనుసరించాడు, క్రీస్తు కొరకు నిలబడ్డాడు కదా, నిలబడ్డాడు. కాబట్టి పేతురుకు యథార్థమైన మనసు ఉంది కదా, యథార్థమైన మనసు ఉంది కాబట్టి దేవుడు పేతురుకు దేవుడికి చేపనట్లు ఉన్న శకము తీసుకొచ్చి నాది గట్టు నీది గట్టు అని చెప్పాడు ఆయన. ఎందుకు అంత అధికారం ఇచ్చాడు, అంత నమ్మకం కలిగి ఉన్నాడు అని అంటే కదా, పేతురు దేవుని వెంబడిస్తున్నప్పుడు సమస్తాన్ని దేవుడు చూశాడు. దేవుడితో కూడా నిలిచి నడిచిన వ్యక్తి పేతురు కదా. దేవుడితో కూడా సహవాసము కలిగిన వ్యక్తి పేతురు. చేపలు పట్టేవాడిని మనుషులు పట్టేలాగా చేసిన వ్యక్తి దేవుడు పేతురుని. అంతటి అధికారం పేతురుకి ఇచ్చినప్పుడు పేతురు రోడ్డెంబడి నడుస్తుంటే కూడా పేతురు నీడ పడ్డవారు స్వస్థపరచబడ్డారు. అంతటి రాజ్య అధికారం ఎవరి దగ్గర ఉందో తెలుసా? పేతురుకు ఇచ్చాడు దేవుడు. వారు రోడ్డెంబడి నడుచుకుంటూ వెళ్ళిపోతే లేస్తున్నాయి ఆ విధంగా.
స్వస్థపరచబడుతున్నారు. ఎందుకు? వారిపైన ఉన్నటువంటి అధికార అభిషేకం కదా. కాబట్టి ఆ విధంగా పేతురును దేవుడు నిర్మించి ఉన్నాడు. నువ్వు బంధించింది నేను బంధిస్తాను, నువ్వు విప్పింది నేను విప్పుతాను. పేతురు విప్పుతూనే ఉన్నాడు, దేవుడు విప్పుతూనే ఉన్నాడు. యథార్థమైన బోధ ప్రతిదీ దేవుడు రాజ్యంను కట్టాడు. పేతురు పలికితే జరిగింది. చాలా ఉన్నాయి ఇంకా. అబద్ధాలు ఆడిన అననీయ సప్పీరాను కూడా కనిపెట్టగలిగాడు సంఘంలోకి వచ్చినప్పుడు కదా. చరస్థిర ఆస్తులన్నీ తీసుకొచ్చి అపోస్తల పాదాల దగ్గర పెట్టిన ప్రజలకు పంచిపెట్టగలిగాడు సమానంగా అందరికీ. కానీ పేతురు ఆ విషయం నేను ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చానంటే, పేతురు అంత నమ్మకంగా ఉన్నాడని చెప్పడానికి మాత్రమే ఆ విషయం తీసుకొచ్చాను నేను. అంత నమ్మకంగా ఉన్నాడు. మరి ఈరోజు నీవు క్రీస్తును కలిగిన నీవు కదా, క్రీస్తును కలిగి ఉన్నానని చెప్పుకుంటున్న నీవు ఈరోజు క్రీస్తుని హృదయంలో చేర్చుకున్నావా? క్రీస్తు నిన్ను కలిగి ఉన్నాడా కదా? కలిగి ఉన్నాడు. లోకమును ప్రేమించాడు కదా, నన్ను ప్రేమించాడు. ప్రేమించడము వేరు, అధికారం ఇవ్వడం వేరు. అధికారం ఇస్తే నీకు తాళం చెవిస్తాడు, అక్కడ ఉంది తీసుకో అని అంటాడు. ఎందుకు? నమ్మకంతో. అది అప్పుడు తాళం చెవి విప్పుతావు, తీసుకొని వస్తావు కదా. కాబట్టి ఇక్కడ నువ్వు తింపుతున్న తాళం చేయి సరిగా ఉందా? సరిగా ఉందా కదా? తాళం చేను సరిగా తింపగలుగుతున్నావా అంటే నీ ప్రార్థన, నీ ఆధ్యాత్మిక జీవితం కదా, నీ ప్రవర్తన, నీ పరిస్థితి ఎలా ఉంది? ఎలా అడుగుతున్నాం? ప్రార్థించేటప్పుడు పట్టుదల కలిగి ప్రార్థిస్తున్నావా? ప్రార్థించేటప్పుడు ప్రభు కార్యములను ఎరిగి గుర్తుంచి చేస్తున్నావా? ప్రభు తప్పకుండా కార్యములు చేయుటకు ఆయన సమర్థుడు అని అనుకుంటున్నావా కదా? విశ్వసించుతున్నావా? ఏ విధమైన ప్రార్థన నీలో నుంచి బయలు వెళ్తుంది? నీ విప్పింది విప్పబడట్లేదు, నువ్వు బంధించింది బంధించబడట్లేదు అంటే నీ లోపల క్రీస్తు అధికారము లేదు. అంటే అధికారం కలిగిన ఆత్మశక్తి నీలో లేదు, అధికారం కలిగిన వాక్కు నీలో లేదు, అంటే వాక్యము నీలో లేదు. అధికారముతో కూడిన వాక్యము నీలో గనక ఉంటే అధికారత్వాన్ని నీ హృదయంలో నుంచి వెల్లడిపరచుకుంటావు, జీవితాలను కదిలించగలుగుతావు, చీకట్లున్న ప్రజలకు నువ్వు బోధించగలుగుతావు, ఇబ్బందులు ఉన్న వారి గురించి నువ్వు ప్రార్థించగలుగుతావు. ఇంతటి అధికారము దేవుడు నీకు ఇస్తానన్నాడు. ఆ అధికారాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు కదా. కాబట్టి పేతురు వలె నమ్మకంగా ఉండాలి, పేతురు వలె క్రీస్తు వైపు చూడాలి. పేతురు చూశాడు, అందుకే పొందుకున్నాడు. ఈరోజు దేవుడు నీకు నాకు కూడా పరలోకపు తాళం చెవిస్తున్నాడు. ఏది కావాలి మనకు? ఏమి కావాలి? మీరు నాలో, నేను నీలో నిలిచి ఉన్నాడు, మీకు ఏది ఇష్టమో అది అడగండి, నేను ఇస్తాను అన్నాడు దేవుడు యోహాను సువార్తలో కదా. కదా. కాబట్టి ఆయన నిలిచి ఉంటే సమస్తం మనకు అనుగ్రహిస్తాడు. పేతురు పొందుకున్నది చిన్న విషయం కాదు. పరలోక తాళం చెవిచ్చి ఏమన్నాడు? పాతాళ లోకం నిలవదన్నాడు. పాతాళ లోకంలో ఎన్ని ప్రేతాత్మలు ఉంటాయి, అటువంటిది ఏది నీ దగ్గరికి రాదు అన్నాడు. అంటే దేవుడు పేతురును ముద్రించుకున్నాడు తన ఆత్మ ద్వారా, తన రక్తంలో.
కదా. కాబట్టి పేతురు అంత బలముగా అధికారంతో నిలబడ్డాడు. మనము కూడా బోధిస్తున్న వారము ప్రజల హృదయాలలోకి దేవుని వాక్యము అలా వెళ్ళాలి. ఈ వాక్యము మెల్లని స్వరముతో వారిని కదిలించాలి. వారిలో జీవితంలో ఏదైనా పాపము ఉంటే కొరడాతో వేసినట్టు దేవుడు వాక్యం ఉండి ఆ పాపాన్ని లాగెట్టుగా ఉండాలి. అప్పుడు మనము నిజమైన బోధ బోధిస్తున్నట్లు, పేతురు వలె సువార్తను మనము ప్రకటిస్తున్నట్లు. అలాంటి సువార్త బోధిస్తే తప్ప మనం అధికారాన్ని పొందుకోలేము కదా. అలా ప్రవర్తిస్తే తప్ప క్రీస్తు అనే బండ మీద మన సంఘం నిలవబడలేదు. కాబట్టి క్రీస్తు అనే బండ మీద మన సంఘం నిలబడాలంటే మొట్టమొదటి పునాది నమ్మకం కదా. నమ్మకము, ప్రార్థన, విశ్వాసము దీంట్లో సాగిపోయినట్లయితే ప్రభు తప్పకుండా మనకు కృపను అనుగ్రహించేవాడని అంటున్నాడు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. Amen, amen, amen.